ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్యస్వామి తండ్రి మహారాజుకి జై. నేను <clears throat> ఎంతమంది మహాత్ములు సజీవంగా ఉన్న అవధూతల్ని దర్శించుకున్నా ఇదంతా కూడా కేవలం నా వెంకయ్యస్వామి తండ్రి అనుగ్రహంతో జరిగినవేనండి. అసలు ఎంతమంది అయ్యో బాబాని చూడలేకపోయాము. అసలు బాబా అంటే చాలా మందికి అసలు మనకి ఎవరికీ తెలియదు అనుకోండి. ఆయన ఉన్న రోజుల్లో వెంకటేశ్వర తండ్రిని చాలా చాలా మంది చూశారు. మాకు కూడా పెళ్ళైన కొత్తలో అప్పుడు అసలు వెంకటేశ్వర తండ్రి గురించి మాకు అప్పుడు తెలియదండి. కొత్తల్లో ఫస్ట్లో మా పెళ్ళైనప్పుడు 2-3 నెలలకు ఏమో స్వామివారు సిద్ధి పొందినట్టున్నారు వెంకటేశ్వర వారు. తర్వాత తర్వాత ఎవరో మహానుభావుడి వల్ల మాకు తొలిగా వెంకటేశ్వర తండ్రి పరిచయం అవ్వటం, ఎంతో అద్భుతమైన కష్టంలో నుంచి వెంకటేశ్వర తండ్రి మమ్మల్ని బయటపడేయటం, ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎన్ని జన్మలకి కూడా మరువలేని అనుగ్రహాన్ని, ఆయన యొక్క సేవని ఆ వెంకటేశ్వర తండ్రి మాకు అందించారండి. ఎక్కడికి వెళ్ళినా ఆయన చరిత్రలు, ఆయన పారాయణలు అక్కడ చేసుకుంటున్నప్పుడు ఎంతోమంది సజీవంగా ఉన్న మహాత్ముల దర్శనాలు మాకు కలిగేవి. వాటిల్లో కొన్ని మీ ముందు పెడుతున్నానండి, స్వామి అనుగ్రహంతో వచ్చినవి. ఒక రోజున మేము గుంటూరులో ఎవరో అమ్మ ఉన్నారు అని బాగా మారుమోగిపోయిందండి అప్పట్లో. ఆవిడ దర్శనం చేసుకుందామని చెప్పి బయలుదేరామండి. అసలు ఇంట్లో ఎక్కడున్నామండి, మా వారు ఉన్నన్ని రోజులు మమ్మల్ని మహాత్ములందరినీ చూపించారు, అన్ని ఊళ్ళు చూపించారు. ప్రతి చోట 108 ప్రదక్షిణాలు చెయ్యని ఆ మహాత్ములు లేరండి. చోటమ్మ తల్లి దగ్గర నుంచి మొత్తం సమస్తం. ఆ రోజుల్లో షిరిడీలో కూడా చేసేవాళ్ళమండి. నందదీపానికి, దత్తాత్రేయుడికి 108 ప్రదక్షిణాలు. ఏ ఏ గుడికి వెళ్తే ఆ గుడి దగ్గర. రాజమండ్రి దగ్గర కూడా చిట్టి బాబాజీ గారని ఉన్నారండి. చాలా చాలా గొప్ప ఆయన. అక్కడికి కూడా వెళ్ళాము. అక్కడ కూడా ఎంతో మంది అవధూతలు మాకు దర్శనమిచ్చారు చిట్టి బాబాజీ తండ్రి దగ్గర కూడా. ఆయన ఉన్న రోజుల్లో వెళ్ళామండి. ఇప్పటికే వెళ్ళి దాదాపు 30 సంవత్సరాల పైన అవుతుంది రాజమండ్రి. చూడాలనిపిస్తుంది కానీ చాలా దూరం. ఇప్పుడు తీసుకెళ్ళటానికి కూడా పాపం పిల్లలు బిజీ. అందుకని చూసిన ఆ రోజుల్ని తలుచుకుంటూ ఆ మహానుభావుడికి ఒక నమస్కారం అందజేసుకుంటూ ఉంటానండి గుర్తుకొచ్చినప్పుడల్లా. మీ అందరి దయవల్ల ఈ మహాత్ములందరినీ గుర్తు చేసుకునే అదృష్టం రవి గారు నాకు ఈ యూట్యూబ్ ద్వారా అందించినందుకు నేను ఎప్పటికీ ఆయన రుణపడే ఉంటాను, నా వెంకటేశ్వర తండ్రికి ఆయనకి.
గుంటూరు వెళ్ళినప్పుడు సాయి స్వరూపిణి అమ్మండి ఆవిడ పేరు. బంగ్లాదేశ్ అమ్మని గూడా అంటారు. ఆవిడ దగ్గరికెళ్ళామండి మేమందరము. ఈయనతోటి ఒక ఫ్రెండ్ గూడా వచ్చాడండి. అక్కడ కూర్చొని స్వామివారి చరిత్ర ఎక్కడికెళ్తే అక్కడ కనీసం ఒక్క అధ్యాయం అన్నా పారాయణ చేయాల్సిందేనండి. వెంకయ్య స్వామి వారి పుస్తకం లేకుండా ఏ మహాత్ముల దగ్గరికి వెళ్ళేదాన్ని కాదు. అక్కడ కూడా ఈ స్వామివారి పుస్తకం తీసుకొని ఒక అధ్యాయం చదివేయటం, ఇంకా అమ్మల దగ్గరికి రూమ్ తీసుకోవటం, స్నానం చేసేయటం, లేదా చుట్టాలుంటే వాళ్ళ ఇంట్లో ఉండటం. ఒక అధ్యాయం పారాయణ చేసుకుని, స్వామి ఫలానా అవధూత తండ్రి దగ్గరికి వెళ్ళబోతున్నాము. మీ అనుగ్రహం అక్కడ కూడా మాకు సంపూర్ణంగా అవధూతల రూపంలో ఉండాలి అని ఒక అధ్యాయం పారాయణ చేసుకుని ఒకటో రెండో ఇంకా వెళ్ళిపోయేవాళ్ళం అండి అందరం. అలాగే ఒక ఆయన కూడా మాతోటి వచ్చాడు. నేను చూస్తానయ్యా గౌరీ, నాకు కూడా బోలెడంత పుణ్యం వస్తుంది. మీతో వస్తే నాకు అస్సలు తెలీదు ఈ అవధూతల గురించి, మహాత్ముల గురించి అని ఆయన మేము రైల్లో వస్తామండి ఫలానా అప్పుడు అని చెప్పారు. చివరికి సాయి స్వరూపిణి అమ్మండి. చాలా పొట్టిగా ఉంటుంది ఆవిడ. అప్పటికే ఆవిడ పెద్దావిడ. కానీ ఆవిడ పట్టి నెట్టిందంటే నలుగురైనా సరే, ఎంత లావుగా ఉన్న వాళ్ళైనా సరేనండి, ఒక్క తోపు తోసిందంటే ఈ చేత్తో ఇద్దరిని, ఆ చేత్తో ఇద్దరిని ఎళ్లి అవతల పడాల్సిందే. అలా ఉండేది ఆవిడ ఆ రోజుల్లో ఆవిడది. ఆవిడ దగ్గరికెళ్ళాము. వెళ్ళినప్పుడు ఆవిడకి దండం పెట్టుకుంటూ, అమ్మా మీ అనుగ్రహం మాకు సంపూర్ణంగా ఉండాలి. ఏదైనా ఇక్కడ అద్భుతం చేయకూడదా చూడాలి అని మనసులో దండం పెట్టుకున్నానండి నేను. దండం పెట్టుకుంటే ఇంతలోకే అక్కడ వాళ్ళొచ్చి అమ్మ పాదాలు చూడండి ఇవి, ఆవిడ ఉండంగానే ఇవి ఆవిడ పాదాలమ్మ అని చెప్పి అక్కడ పెట్టారు. అందరూ దర్శనం చేసుకుంటున్నారు. ఆ పాదాలు ఇంకా చూస్తున్నానండి. ఆ రెండు పాదాలు అటు ఇటు కదిలినాయండి. మరి అవి సాయి స్వరూపిణి అమ్మ పాదాలో లేకపోతే ఆవిడ గురువు పాదాలో నాకు తెలీదు. బాగా జ్ఞాపకం లేదు. చూస్తూ ఉండంగానే ఈయన నేను చూసేవాళ్ళమండి. ఇంకా వెనకాలన్న వాళ్ళు కూడా చూసి ఆశ్చర్యపోయేవాళ్ళు. ఆ పాదుకలు అవి చెక్క పాదుకలండి. ఆ పాదుకలు చూస్తూ ఉండంగానే అటు ఇటు తల ఆడిచ్చినట్టు కదిలేవండి. ఆశ్చర్యపోయేవాళ్ళం మేము. తర్వాత ఆ ఆనందంతో వచ్చి ఆవిడని హృదయపూర్వకంగా నమస్కారాలు చేసుకుంటున్నప్పుడు ఆవిడ పిలిచి మమ్మల్ని నా నుదుటన బొట్టు పెట్టి ఆవిడ పూలు, పసుపు, కుంకుమ నా చేతిలో పెట్టిందండి. తర్వాత మా అమ్మాయిని, మా అబ్బాయిని ఆవిడ ఒళ్ళో కూర్చోబెట్టుకుని, ఆ అమ్మ చెరొక కాలు మీద కూర్చోబెట్టుకుని ఆవిడకి భక్తులు తెచ్చిన ద్రాక్ష పళ్ళు అవి వాళ్ళకి చక్కగా గోముగా నా బిడ్డలిద్దరికీ ఆవిడ తినిపించిందండి. నాకు చాలా చాలా సంతోషం వేసింది. ఆ అమ్మ ఇప్పుడు లేదు, చాలా సంవత్సరాలైంది సిద్ధి పొంది. గుంటూరులోనే ఆవిడ సమాధి మందిరం కూడా ఉంది.
తర్వాత ఇంతలోకే ఈయనొచ్చారండి. ఆఫీసులో ఆయన మేము ముందొచ్చేసాము. తర్వాత ఆయన ఏ ట్రైన్‌కొచ్చాడో ఆయన గూడా వచ్చారు. ఆయన ఏం చేశారటండి, ఆయన ఆవిడ దగ్గరికొచ్చి కూర్చోంగానే కింద నుంచి పైదాకా చూసిందండి. ఆయన అక్కడే ఉన్నారు. ఇంతలోకే ఎవరో ఇద్దరు భక్తులొచ్చారు. ఆవిడకేదో దండం పెట్టుకుంటుంటే మరి ఆవిడకి ఏమి తెలిసిందో ఏమో తెలీదు గానీయండి, మా కళ్ళ ముందే పెద్ద పెద్ద ఆజానుబాహుల్లాగా ఉన్నారండి ఇద్దరు. పిచ్చి కొట్టుడు కొట్టిందండి ఆ బంగ్లాదేశ్ అమ్మ, సాయి స్వరూపిణి అంటారు. అమ్మని మళ్ళీ మరో పేరు. బాగా కొట్టిందండి. ఆశ్చర్యపోయాం మా కళ్ళ ముందు. ఈ మాతో వచ్చినాయన, ఈయన ఫ్రెండు ఆయన చాలా భయపడిపోయాడు. అమ్మో! ఆవిడ ఇంతుందో లేదో ఇలా కొట్టేసిందేంటి వీళ్ళనని కొంచెం భయపడ్డాడు. ఆళ్ళు తర్వాత ఎళ్ళిపోయారండి పాపం. నొప్పులు పడుతూ, బాధలు పడుతూ. తర్వాత ఈయనొచ్చి కూర్చున్నారు. కూర్చున్నాక ఆవిడ ఆయన్ని కింద నుంచి పైదాకా చూసి, "ఏరా నాకు ద్రాక్ష పళ్ళు తీసుకొచ్చి మర్చిపోయొచ్చావా నువ్వక్కడ రూములో పెట్టుకుని? పో ఎళ్ళి నా ద్రాక్ష పళ్ళు నాకు తెచ్చిపెట్టు" అని చెప్పిందండి. స్టన్ అయిపోయేవాడండి. ఆయన మాకంటే ఎక్కువ ఆయన ఆశ్చర్యపోయాడు. మేము అంతకన్నా ఇదేంటి ఈయనేం ద్రాక్ష పళ్ళు తీసుకురాలేదు కదా! ఈవిడ ఇలా చెప్తుందేంటి అనుకునేవాళ్ళమండి మేము. తర్వాత ఆయన ఈయన్ని పక్కకు పిలిచి, సార్ నేను నిజంగానే ద్రాక్ష పళ్ళు తెచ్చి అక్కడ రూము తీసుకుని రూములో మర్చిపోయానండి. అసలు ఏం అమ్మండి ఈ అమ్మ. మీకయ్యా నా మొట్టమొదటి నమస్కారాలు. ఇటువంటి అమ్మ దర్శనం మాకు చేయించినందుకు అని ఆయన వెంటనే ఆటో చేసుకొనెళ్ళి అక్కడెక్కడో రూమ్ తీసుకున్నట్టండి. ఆ రూములో నుంచి ద్రాక్ష పళ్ళు తీసుకొచ్చి, మేమిక్కడే అమ్మ దగ్గర ధ్యానం చేసుకుంటూ కూర్చుంటానని చెప్పి ఆయన మీరెళ్ళి తెండి అని చెప్పారు. ఆ ద్రాక్ష పళ్ళు తీసుకొచ్చి అప్పుడు ఆయన ఆవిడకిచ్చారండి. చాలా చాలా ఆశ్చర్యం వేసింది మాకు. తర్వాత అటునుంచి గుంటూరులోనే మస్తాన్ దర్గా స్వామి తండ్రి దగ్గరికెళ్ళామండి. మాకు సద్గురువులంటే చాలా చాలా ఇష్టమండి. ఆ స్వామి వారి దగ్గర గూడా ఒక పక్కన కూర్చుని, ఒక అధ్యాయం చదువుకుని, నా వెంకయ్య తాత తండ్రికి ఈళ్ళందరినీ పరిచయం చేస్తున్నట్టుండేదండి. అలా తీసుకెళ్ళేదాన్ని స్వామివారి చరిత్రని. అక్కడ గూడా స్వామివారిది చేసుకుని, మస్తాన్ దర్గా స్వామి తండ్రికి 108 ప్రదక్షిణాలు చేసుకుని, ఆ వచ్చేటప్పుడు ఏమైందంటే అండి, ఎంటర్ అయ్యేటప్పుడు ఆ గుమ్మంలోనే ఒక ఆయన ఎవరో కూర్చున్నారు. ఆయన అలాగే చూస్తున్నారు. నా వంక సిగరెట్లు తాగుతున్నారండి ఆయన బాగా. నాకెందుకో నా మనసుకి ఈయనెవరో అవధూతలాగా ఉన్నారే అని మెదడులో ఒక థాటు వచ్చిందండి. నేను పక్కనున్న మా అబ్బాయితోనూ ఈయనతో కూడా అన్నాను. అంటే "ఊరుకో అమ్మా, నీకెంతసేపు మహాత్ములంటావు, అవధూతలంటావు" అని మా అబ్బాయి కసురుకున్నాడు. ఈయనేమో "ఏమోరా మనకేం తెలుస్తుంది, అమ్మ ఎన్నో అద్భుతాలు చెప్తూ ఉంటుంది. నువ్వన్నింటికి ఆవిడని అలా విసుక్కోమాక" అని ఈయన కేకలేశారు. తర్వాత అయినా నా మనసు ఆయన అవధూత, ఆయన అవధూత అని లోపల ఏదో చెప్తూనే ఉందండి. లోపలికెళ్ళాక మస్తాన్ దర్గా స్వామి తండ్రి గురువు గారు వాళ్ళని ఏవండీ ఇక్కడ ఎవరైనా అవధూతున్నారా అని నాకు డౌటొచ్చి నా మైండ్‌లో అనిపించిన దానికి అక్కడ ఆయన్నడిగితే, "అయ్యో! మీరు వచ్చే చోట మొదట్లో కూర్చున్నారు గదమ్మా గుమ్మంలో దారిలో, అదిగో ఆయనే" అని చెప్పి ఆయన చూపించారండి. ఇంకా స్టన్ అయిపోయారండి. మా సాయి ఈయనను గూడా, "ఏంటి నాన్న అసలు ఇలా చెప్పేసింది" అని ఆశ్చర్యపోయాడు సాయిగాడు మొట్టమొదటిసారిగా అప్పుడు. తర్వాత చాలా చాలా ఆనందపడ్డామండి. ఆయనేమన్నా మాట్లాడతారా అండి అని అడిగాము మేము. మీ దయమ్మా, ఆయన సామాన్యంగా ఎవరితోనూ మాట్లాడరు అన్నారు. ఆయన దగ్గర చాలా సేపు కూర్చొని సాయినామం చేసుకున్నామండి. స్వామి ఆయనప్పుడు సిగరెట్లు తాగటం అయిపోయి బాసుపేటేసుకుని అసలు ఆయన చూడటానికి ఎలా ఉండేవాడంటే అండి, ఆ రోజుల్లో మామూలు మన మనిషిలాగానే ఉండేవారు. మనం రోడ్ల మీద ఓ ప్యాంటు, షర్ట్ ఏసుకుని తిరుగుతుంటే మనిషి ఎలా ఉంటారో గుర్తుపట్టలేరండి. అసలు ఆయన అవధూతంటే ఎవరు పట్టుకోలేరు. ఏదో బాబా వెంకయ్యస్వామి వారి అనుగ్రహం వల్ల నాకు మైండ్‌లో మెదిలింది గానీ, ఎవరు పట్టుకోలేరు అప్పట్లో. అగ్నిచిన బాబా గారండి ఆయన పేరు. తర్వాత ఆయన దగ్గర కూర్చున్నామండి. ఆయనేమో ధ్యానంలోకెళ్ళిపోయారు. బాస్పేటేసుకుని కూర్చొని ధ్యానం చేసుకుంటున్నారు. స్వామి ఇంక మేము వెళ్తున్నాము. ఈయన అవధూత అని తెలిసిన తర్వాత ఈయన దర్శనం చేసుకోవటానికొస్తే ఈయనేమో కళ్ళు మూసుకునున్నారు. ఒక్కసారి కళ్ళు తెరిచి మా వైపు చూసేలా చూడు స్వామి అని స్వామివారికి, బాబాకి దండం పెట్టుకున్నానండి. ఈ మాట ఆయనతో కూడా చెప్పాను. ఏవండీ ఆయన కళ్ళు తెరుస్తాడేమో, మనల్ని చూస్తాడు ఆయన దృష్టితో అని ఎంతో సేపు నిలబడి ఉన్నామండి. ఆయన కళ్ళు తెరవటం లేదు. ఒక్క 5 నిమిషాలు ఆగండి. నేను బాబాకి, స్వామికి దండం పెట్టుకుంటానని సాయినారాయణల నామం చేసుకుంటూ అక్కడ నుంచున్నానండి సాయినామంకి. ఒక్క 10 నిమిషాలయ్యాక అగ్నిచిన బాబా గారు కళ్ళు తెరిచి ఆశీర్వదించారండి మమ్మల్ని. ఆయన కళ్ళు తెరిచినప్పుడు సాయి అక్కడ ఏదో కొట్టుంటే పక్కకెళ్ళాడండి. ఈయన పిలిచారు, "రారా తొందరగా రారా, స్వామి కళ్ళు తెరిచారు రారా" అంటే వాడేం చేశాడండి అక్కడి నుంచుని, "ఏంటి నాన్న ఆయనేదో అవధూత అన్నారు గానీ నాకేం అవధూతలాగా అనిపించట్లేదు. మీ చేదస్తాలతో సస్తున్నాను నేను" అన్నాడండి సాయిగాడు. అరేయ్! పాపం వస్తుందిరా, నువ్వు అలా మాట్లాడమాక. కావాలంటే ఏదైనా పరీక్ష పెట్టుకో. ఆయన చేయకపోతే అప్పుడు అడుగు. అలా వాగమాకని చెప్పి ఈయన కేకలేశారండి మా అబ్బాయిని. తర్వాత ఒరేయ్! ఈయన టీ తాగుతారేమో, ఆ పక్కన నుంచున్నావే అక్కడికెళ్ళి ఓ చిన్న గ్లాస్‌తో టీ తీసుకొచ్చి ఒక 2 నిమిషాలు సాయినామం చేసుకొని ఆ స్వామివారికి ఆయన దగ్గర పెట్టు. ఆయన గనక అది తాగితే అవధూతే, ఒప్పుకుంటావా అన్నారండి ఈయన సాయిని. ఆ! ఒప్పుకుంటా నాన్న అన్నాడు వాడు. తర్వాత అక్కడే పెట్టారు. చాలా సేపండి. అరగంట పైన మేము నిలబడే ఉన్నామండి. మళ్ళీ ఆయన ధ్యానంలోకెళ్ళిపోయారు.
అసలు చాలామంది టీ పెట్టారండి. తీసుకొచ్చి ఆయన టీ బాగా తాగుతారట, సిగరెట్లు, టీ. ఎంతోమంది టీ పెట్టారు. వీడి కప్పుని మేము అందరం కూడా గుర్తుపెట్టుకున్నాము. చాలాసేపు ఆయన ధ్యానంలో కూర్చున్నాక వాడు ఏం తాగర్లే నాన్న అని చెప్పేసేసి నుంచుని నుంచుని వాడికి విసుగు పుట్టి పక్కకెళ్ళిపోయాడు. వాడు ఎప్పుడైతే పక్కకెళ్ళాడో వెంటనే వాడి గ్లాస్ అందుకుని స్వామివారి కళ్ళు తెరిచి టీ తాగేశారండి. గబా గబా పిలిచారు సాయిని, అరే రారా రారా అని. అది చూడు నీదే ఆ కప్పు చూసావా అన్నారు. సాయిగాడు చాలా ఆశ్చర్యపోయాడు. క్షమించు నాయనా తండ్రి నన్ను, నా అజ్ఞానాన్ని అని దండం పెట్టుకున్నాడు. అప్పటి నుంచి అవధూతలు మహాత్ములు ఇలా ఎన్నో సాయిగాడికి నిరూపించామండి మేము. వాడికి ఎప్పుడు నమ్మడండి అసలు అవధూతల్ని ఓ పట్టాన. తర్వాత ఇప్పుడు ఆ అవధూతల కోసం ఎక్కడెక్కడ ఉన్నారా అని అందరినీ వెతికి పట్టుకుని వాళ్ళ అడ్రస్సులు తెలుసుకుని అందరి దర్శనాలు చేసుకొస్తాడండి వాడు. నిజంగా ఈ వెంకటేశ్వర తండ్రి ఎంతమంది మహాత్ముల్ని సాయిగాడికి కూడా మంచి విశ్వాసాన్ని అందించారండి. ఇదంతా కూడా ఎక్కడికి వెళ్తే అక్కడ ముందు ఆయన ఒక్క అధ్యాయం, ఒక్క పేజీ అయినా సరే నా వెంకటేశ్వర తండ్రిది చదవాల్సిందే. అప్పుడేనండి ఇంకా ఎక్కడికి వెళ్ళాలన్నా ఆ గుడికి వెళ్ళటం, పారాయణ చేసుకోవటం ఒక అధ్యాయం. అన్నీ ఈ అనుగ్రహం అంతా కూడా నా వెంకటేశ్వర తండ్రి నాకు ఇచ్చిందేనండి. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై.